నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో 10 లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క సమస్యలను పరిష్కరించడానికి, వాళ్ళ యొక్క సమస్యలపైన ఏదైనా ఫిర్యాదులు చేసేందుకు కువైట్ ఇండియన్ ఎంబసీ కువైట్లోని భారతీయులకు అవకాశం కల్పిస్తూ ఉంది. వివరాల్లోకి వెళితే, ఇండియన్ ఎంబసీ విడుదల చేసిన పత్రికా ప్రకటన ప్రకారం కువైట్లోని ఇండియన్ ఎంబసీలో ఏదైనా కౌన్సులర్ సమస్య లేదా ఫిర్యాదు కోసం రాయబారి కౌన్సులర్ అధికారులతో కలిసి భారత రాయబారి కార్యాలయ అధికారి మరియు అధికారులతో కలిసే అవకాశాన్ని ఇండియన్ ఎంబసీ కల్పిస్తూ ఉంది. జూలై 10, 2025 ఉదయం 11:30 గంటలకు ఇండియన్ ఎంబసీలో మనం చూసుకుంటే ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నట్లు ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. బాగా గుర్తుపెట్టుకోండి, 10వ తేదీ జూలై ఉదయం 11:30 గంటలకు ఓపెన్ హౌస్ సమావేశం కార్యక్రమం అయితే జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి 10:30 గంటల నుంచే ఇండియన్ ఎంబసీలో రిజిస్ట్రేషన్లు ప్రారంభమవుతాయని చెప్పేసి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీకేదైనా సమస్యలు ఉంటే కానీ జూలై 10వ తేదీ 10:30 గంటలకు ఇండియన్ ఎంబసీకి చేరుకొని రిజిస్ట్రేషన్, మీ పేరు రిజిస్ట్రేషన్ చేయించుకొని భారత రాయబారి కార్యాలయ అధికారి డాక్టర్ ఆదర్శ్ స్వైకా గారికి మరియు అధికారులకు మీ యొక్క సమస్యలపైన ఫిర్యాదు చేయవచ్చు. సకాలంలోనే ఆ యొక్క ఫిర్యాదులకు మేము పరిష్కారం చూపిస్తామని చెప్పేసి ఇండియన్ ఎంబసీ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.